వైపుందిలే. కమాన్ ఫ్రెండ్స్, వైపుందిలే సెక్రటరీ వైపుందిలే, మన గ్లోబులు వైపుందిలే. అలాగే ఇంకొకటి కూడానండి, జగమంత కుటుంబం మనది, ఏకాకి జీవితం మనది. ఎందుకంటే ఈ పాయింట్ నేను ఎందుకు మాట పాడుతున్నానంటే ఈ పాట కూడా పాడుకోవాలండి. రాష్ట్ర జేఏసీ నాయకులు ఉన్నారు. ఏమంటే మనం సచివాలయం పరిధిలో వార్డులో మన ప్రజలు అందరూ ఉంటారండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉంటారు, టీచర్స్ ఉంటారు, అన్ని రకాల గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారండి. మనం వాళ్ళందరికీ సర్వీస్ ఇస్తాం. అలాగే గవర్నమెంట్ నుంచి ఏం వచ్చినా వాళ్ళకి సర్వీస్లో వాళ్ళకి ఏం కావాలన్నా చేస్తాం. కానీ మిగతా జేఏసీ, మిగతా గవర్నమెంట్ ఉద్యోగస్తులు మనం ఏకాకిం చేసేయండి. అది అవునా కాదా చెప్పండి. మనల్ని ఒక్కరినే ఏకాకిం చేసేయండి, ఎందుకు అలాగా సార్? ఇది కూడా ఒక పాయింట్ సార్, కొంచెం ఆలోచించవలసిందిగా జేఏసీ నాయకులు విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి మహిళ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. డోర్ టు డోర్ సర్వేల వల్ల తిరగలేక చాలా మందికి బైక్ సర్వీస్ ఉండదండి. పెన్షన్ ఇచ్చినప్పుడు చాలా మంది నడిచి వెళ్ళి ఇచ్చే పెన్షన్స్ ఇస్తున్నారండి లేడీస్ కూడా. సో అందుకని మా డోర్ టు డోర్ సర్వే నుంచి, మా డిమాండ్స్ నుంచి మాకు విముక్తి కల్పించి మా డిమాండ్స్ సాధనగా ఈ ఉద్యమం సాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మన రాష్ట్ర నాయకులు ఏదైతే మనకి దిశానిర్దేశం చేస్తారో వాళ్ళ అడుగుజాడల్లో మనం నడిచి మన అందరం కూడా ఒకటే యూనిటీగా అని అందరికీ చూపించాలండి. సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత. వాయిస్ రావట్లేదండి, రావాలి. Thank you అండి అందరికీ, thank you, thank you sir.